భారతీయులు కొన్ని కోట్ల సంవత్సరాల నుండి ఎలా జపిస్తున్నారు, ఇంత సైన్స్ వాళ్ళకి ఎలా అందిందని ప్రపంచం ఈరోజు ఆశ్చర్యపోతుంది. కానీ మన విషయాన్ని మనం పట్టుకోలేకపోతున్నాం. కేవలం గురువులు, పూజ్యులు, సాధు సంతులు వీరందరూ ఇచ్చేశారు కనుక వారందరినీ ఎంతో గౌరవించుకుని ముందుకు నడిచేటువంటి సత్సాంప్రదాయం కనుక ఇక్కడ నేను ఎక్కడ మాట్లాడను. కేవలం రామ అనే శబ్దం కోసం మీరు భక్తి ప్రవృత్తితో ముందుకు నడిస్తే మీకు వచ్చే ఫలం ఏమిటనే దాన్ని మాత్రమే చెప్పాను. అంతకు ముందు నేను వెళ్ళదలుచుకోలేదు. వారు పూజ్యులు, గురువులైనటువంటి వారు ఆదిపరాశక్తి క్షేత్రం నుంచి ఎంతో సుదీర్ ప్రాంతమైనటువంటి చిలకలూరుపేట వారు ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమానికి వచ్చారు. వచ్చేసారు. భక్తి శ్రద్ధలతో, భక్తి ప్రవృత్తులతో వారు చేస్తున్న పాదయాత్రకు మేము ఖచ్చితంగా వస్తాము అన్నారు. కానీ ఏ విధంగా వచ్చారో తెలుసా మీకు? అసలు ఊహించలేనటువంటి విషయం. వారు ఢిల్లీ ప్రయాణం కావాల్సినటువంటి విషయము, వారు ఎక్కడో తిరుపతిలో ఉన్నారు. రాత్రి రాత్రి ప్రయాణం చేస్తూ నిద్రాహారాలు మాని వారు ఇక్కడికి మీ అందరి కోసం, మనందరి కోసం వచ్చారంటే అది సత్యదేవుని యొక్క ఆశీస్సులు అని చెప్పడం జరుగుతుంది. కనుక మరి పెద్దలైనటువంటి మా అన్నయ్య గారు అయినటువంటి రాంబాబు గారి చేతుల మీదుగా వారికి చిరు సత్కారం చేయాల్సింది మనం చేస్తున్నాం. దండ శాలువా తీసి పూలమాల. మీరు వెళ్ళండి విజయ్ కుమార్ గారు, మీరు కూడా వెళ్ళండి. వారండి వారు.
భగవంతుని యొక్క తత్వ ప్రచారాన్ని చేస్తూ నిరంతరము కూడా ఏమీ ఆశించకుండా ఎక్కడ కావాలంటే అక్కడికి ధర్మ ప్రచారం నిమిత్తం పరుగులు తీస్తూ నేనున్నాను ధర్మ ప్రచారం చేయడానికని వారు తీసుకున్న అకుంఠిత దీక్షతో ముందుకు సాగుతున్నటువంటి మరో గురువులు గీతాశ్రమం వ్యవస్థాపకులైనటువంటి కాకినాడ వాస్తవ్యులు పూజ్యశ్రీ దివ్యానంద సరస్వతి వారు. వారికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ వారికి మరి యనమల విజయ్ కుమార్ గారు, అదేవిధంగా రండి వారి మామయ్య గారి చేతుల మీదుగా చిరు సత్కారం చేయాలని మనం చేస్తున్నాం. మా సోదరులు విజయ్ కుమార్ గారు నిరంతరం కూడా ధర్మనిష్టతో ఉంటారు. ఓ పూలమాల తీయండి. కూర్చోండి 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 కూర్చోండి. స్వామి స్వామి స్వామి. మీరందరూ కూడా ఎంతో భక్తి ప్రవర్తనతో ధర్మనిష్టతో ముందుకు సాగుతున్నారా లేదా? ముందుకు సాగుతున్నారా లేదా? సాగుతున్నారు కదా. మరి ఇంత భక్తి ప్రవృత్తులు రావడానికి కారణం ఎవరు? గురువు గారేనా? అవునే కదా. గురువులు ఎక్కడైతే సత్సంకల్పం చేత ఒక దానికి నాంది పలుకుతారో, ధర్మకార్యం కావచ్చు, ఏ కార్యమైనా కావచ్చు, నాంది పలుకుతారో దానికి గురువుల ఆశీస్సులుంటే ఆ ఆశీస్సులతో ముందుకు సాగిపోతుంది అనే దానికి ఇది నిదర్శనం. ఎందుకు అంటే 9 సంవత్సరముల క్రితం 18 మందితో ప్రారంభమైనటువంటి పాదయాత్ర అంచెలంచెలుగా అంచెలంచెలుగా పెరుగుతూ దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లుతూ ఈ రోజు నాడు 1000 మంది సంఖ్యతో ముందుకు సాగుతుంది అంటే మీ అందరి కోసం, మనందరి కోసం ఒక మాటలో చెప్పాలంటే సత్సంకల్పం చేసి ఆ సంకల్ప ప్రభావం చేత అందరికీ ధర్మనిష్టాపరులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఆ సత్సంకల్పం చేసి ముందుకు సాగుతున్నటువంటి మరి గురువులు Kola Meerayya గారు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఎంత చెప్పినా తక్కువే.
ఎందుకంటే చిన్న విషయాన్ని మీతో పంచుకుంటాను. 10 మందిని ఒక చోట గుమిగూర్చి కూర్చోబెట్టాలి అంటే సామాన్యమైన విషయం కాదు. నేను వస్తున్నాను వస్తున్నాను అంటూ కూడా ధర్మనిష్టలో ఉన్న వాళ్ళు కూడా వచ్చేటువంటి పరిస్థితి మాకు కనపడడం లేదు. అలాంటిది ఇంతమందిని ఒక తాటిపై తీసుకొచ్చి పాదయాత్ర చేయడం అంటే వారి యొక్క తల్లిదండ్రులు చేసినటువంటి సుకృత ఫలం చేత, వారు ఇచ్చినటువంటి జ్ఞాన ఫలం చేత ఈ విధంగా నడుస్తుంది. వారి ధర్మనిష్ట ఎటువంటిదంటే Kola Meerayya గారు ఇంతమంది నడిపిస్తున్నారు అని చెప్పొచ్చు, ఎక్కడా చెప్పరు ఆయన. సద్గురువులైనటువంటి కోలా తిరుపతయ్య గారు, శ్రీమతి అప్పలనరసమ్మ గారి యొక్క దివ్య ఆశీస్సులతో వారి కుమారుడైనటువంటి మీరయ్య గారి ఆధ్వర్యంలో మాత్రమే నడుస్తుంది అని చెబుతున్నారంటే వారి యొక్క ఉదార స్వభావానికి ఇది తార్కాణం అని చెబుతూ మరి వారికి కూడా చిరుసత్కారం చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా. మరి మా చెల్లాయి అయినటువంటి మౌనిక గారు, వారి యొక్క భర్త గారు బావగారు ఎక్కడున్నారు, వారి చేతుల మీదుగా ఈ చిరు సత్కారం చేయాలని మనం చేస్తున్నాం. ఎక్కడున్నారండి? రండి రండి, ఇక్కడ రండి అమ్మా, రండి. దయచేసి ఒక విశేషమైనటువంటి విషయాన్ని మీతో పంచుకుంటాను. గత కొన్ని సంవత్సరాలుగా.